హలో అండి అందరికీ నమస్కారం ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు నెలసరి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు స్త్రీలకు వచ్చే నెలసరి సమస్యలకు అద్భుతమైన ఆయుర్వేద చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం మనలో చాలామంది ఆడవారు నెలసరి సమస్యలు సాధారణం అనుకుంటాం అయితే సమయానికి పీరియడ్స్ రాకపోయినా బాగా కడుపు నొప్పి వచ్చిన రక్తస్రావం ఎక్కువగా ఉంటున్నా లేదా ఒకటి రెండు రోజులకే రక్తస్రావం ఆగిపోతున్నా దీన్ని అనారోగ్య సంఖ్య గుర్తించాలి కొన్ని రకాల ఆయుర్వేద చిట్కాలతో మీ నెలసరి సమస్యలన్నీ తొలగిపోతాయి క్రమం తప్పకుండా నెలసరి రావాలంటే బొబ్బాయి పండును ఎక్కువగా తినండి నెలసరి సమస్యలు ఏర్పడకుండా సమయానికి వస్తాయి అలాగే ప్రతిరోజు ఉదయాన్నే ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కొంచెం చెక్క పొడిని వేసుకొని తాగండి నెలసరి సమస్యలు లేకుండా సమయానికి పీరియడ్స్ వస్తుంది మనలో చాలామంది ఆడవారికి నెలసరి వచ్చే రెండు రోజుల ముందు నుండే ఒళ్ళు నొప్పులు ప్రారంభమవుతాయి అలాంటి ఆడవాళ్ళు నెలసరి వచ్చే వారం రోజుల ముందు నుండి నానబెట్టిన ఎండు ద్రాక్షలను తినండి నెలసరిలో ఒళ్ళు నొప్పులు రాకుండా ఉంటాయి పీరియడ్స్ సమయంలో వచ్చే కడుపు నొప్పి అలాగే నడువు నొప్పితో బాధపడేవారు అలాగే ఒక గ్లాసు నీటిలో అల్లం ముక్కను వేసి ఐదు నిమిషాలు బాగా మరిగించి ఆ నీటిని వడగట్టి కొంచెం నిమ్మరసం తేనె కలుపుకొని తాగండి నెయ్యి మన ఆరోగ్యానికి చాలా మంచిది నెయ్యి తింటే బరువు పెరుగుతారని చాలామంది అనుకుంటారు కానీ ప్రతిరోజు ఒక స్పూను నెయ్యి తింటే ఆడవారికి చాలా మంచిది ఎలాంటి పీరియడ్ సమస్యలు రాకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు అలాగే జామకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది ప్రతిరోజు ఒక జామకాయను తింటే శరీరంలో హార్మోన్స్ పనితీరు బాగుంటుంది నెలసరి సమస్యలు రాకుండా ఉంటాయి కాబట్టి ఆడవారు ఎక్కువగా జామ పండును తినండి అయితే చాలామంది ఆడవారికి త్వరగా పీరియడ్స్ వచ్చేస్తాయి అలాగే ఎక్కువగా రక్తస్రావం ఉంటుంది అలాంటి ఆడవారు ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక టీ స్పూన్ ధనియాలు అలాగే ఒక టీ స్పూన్ సోంపును కలిపి ఐదు నిమిషాలు బాగా మరిగించి ఆ నీటిని వడగట్టి తాగండి పీరియడ్స్ త్వరగా రాకుండా సమయానికి వస్తాయి అలాగే అధిక రక్తస్రావం తగ్గుతుంది అలాగే పండుగలు పెళ్ళిళ్ళు వచ్చినప్పుడు చాలామంది ఆడవాళ్ళు పీరియడ్స్ రాకుండా ఉండాలని ట్యాబ్లెట్స్ వేసుకుంటారు ఇలాంటి మందులను అస్సలు వేసుకోకూడదు అయితే మన ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పిన విధంగా ఎటువంటి మందులు వాడకుండానే సహజ పద్ధతిలోనే పీరియడ్స్ పోస్ట్ పోన్ చేయవచ్చు ఉసిరికాయ క్యారెట్ ముక్కలు నారింజ ముక్కను తీసుకొని కొంచెం నీళ్లు జ్యూస్ లాగా చేసుకొని ఈ నీటిని వడగట్టి నెలసరి వారం రోజుల ముందు నుంచి ప్రతిరోజు తాగుతూ ఉండండి దీనివల్ల శరీరానికి చలవ చేసి ఒక నాలుగు రోజుల పాటు నెలసరి రాకుండా ఉంటుంది ఇక చాలామంది ఆడవారికి నెలసరి సమయంలో పొత్తి కడుపు నొప్పి ఎక్కువగా ఉంటుంది అలాంటప్పుడు కొబ్బరి నూనెలో కొంచెం దాచిన చెక్క పొడిని కలిపి పొత్తి కడుపు పైన రాసి మసాజ్ చేసుకుంటే త్వరగా నొప్పి తగ్గుతుంది ఇక నెలసరి నొప్పులను తగ్గించే వాటిల్లో విటమిన్ సి ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు కాబట్టి నెలసరి వచ్చిన మొదటి మూడు రోజులు కమల పండ్లు నిమ్మకాయ ఇలాంటి ఆహారాన్ని ఎక్కువగా తీసుకుంటే మంచి ఆరోగ్యంతో పాటు నెలసరి నొప్పులు రాకుండా ఉంటాయి నెలసరి సమయంలో కడుపు నొప్పి రాకుండా మీ శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి వారానికి రెండు సార్లు ఖచ్చితంగా దుంపకూరలను ఎక్కువగా తినాలి ముఖ్యంగా చామదుంపలు చిలకడదుంపలు బంగారదుంపలు ఇలాంటి దుంప కూరగాయలను తింటే నెలసరి సమయంలో ఎలాంటి నొప్పులు రాకుండా ఉంటాయి అలాగే చాలా మంది ఆడవారికి నెలసరి సమయంలో మొటిమలు రావడం జుట్టు రాలిపోవడం వంటి సమస్యలు తలెత్తుతాయి దుంపల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దుంప కూరలను ఎక్కువగా తింటే ముఖంపై మొటిమలు రాకుండా మీ చర్మం ఆరోగ్యంగా ఉంటుంది జుట్టు కూడా దృఢంగా పెరుగుతుంది ఇక నెలసరి నొప్పులకు అరటి పండు కూడా బాగా పనిచేస్తుంది అరటి పండ్లలో పొటాషియం ఫైబర్ విటమిన్ బి ఇలాంటి ఎన్నో పోషకాలు పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఆడపిల్లలు తప్పనిసరిగా ప్రతిరోజు ఒక అరటి పండును తినండి శరీరంలో హార్మోన్ పనితీరు మెరుగుపడి ఎలాంటి నెలసరి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి పీరియడ్స్ వచ్చిన మొదటి మూడు రోజులు ఆహార విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి ఏది పడితే అది తినకూడదు లేదంటే మీ ఆరోగ్యం చెడిపోతుంది కాబట్టి ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు నూనె ఎక్కువగా వాడే ఆహారాన్ని తినకండి దీనివల్ల మీ హార్మోన్స్ మార్పులు జరిగి నెలసరి క్రమం తప్పుతుంది అలాగే స్వీట్లను కూడా ఎక్కువగా తినకూడదు స్వీట్లు ఎక్కువగా తీసుకుంటే నెలసరి సమయంలో కడుపు నొప్పి వస్తుంది ఆహారంలో క్యాలరీలు పెరిగే కొద్దీ మన శరీరంలో హార్మోన్ దెబ్బతింటాయి అలాగే కారంగా ఉండే ఆహారాన్ని కూడా నెలసరి సమయంలో తీసుకోకూడదని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు నెలసరి సమయంలో కారంగా ఉండే ఆహారాన్ని తింటే బ్లీడింగ్ ఎక్కువగా అవుతుందని పీరియడ్స్ సమయం కూడా పెరుగుతుందని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు కాబట్టి వచ్చిన మొదటి మూడు రోజుల్లో పచ్చళ్లకు అలాగే కారానికి దూరంగా ఉండండి ఇక ఆడవారి నెలసరి సమయంలో ఫ్రూట్స్ ఎక్కువగా తినాలి నెలసరి సమయంలో ఫ్రూట్స్ తింటే ఎలాంటి నొప్పులు రాకుండా ఉంటాయి ఇక చాలా మంది ఆడపిల్లలు నెలసరి సమయంలో చాక్లెట్స్ ఎక్కువగా తింటారు ఇక చాక్లెట్స్ విషయానికి వస్తే గ్లూకోజ్ లెవెల్స్ తక్కువగా ఉండే డార్క్ చాక్లెట్లను తినాలి అంతేకాని పిరియడ్స్ సమయంలో మామూలు చాక్లెట్లను తినకూడదు లేదంటే రక్తస్రావం ఎక్కువగా ఉంటుంది అలాగే నెలసరి సమయంలో కాఫీ ఎక్కువగా తాగకూడదు అలాగే ఆలు చిప్స్ని అస్సలు తినకూడదు వీటి వల్ల కీళ్ళ నొప్పులు ఏర్పడతాయి ఇక ప్రతిరోజు తప్పనిసరిగా నీళ్లు ఎక్కువగా తాగాలి పీరియడ్ సమయంలో నీళ్లు ఎక్కువగా తాగితే బ్లీడింగ్ అవ్వకుండా తగ్గించవచ్చు ఒళ్ళు నొప్పులు కూడా తగ్గుతాయి కాబట్టి నీళ్లు ఎక్కువగా తాగండి మన శరీరంలో విటమిన్ డి లేకపోతే హార్మోన్స్ సరిగ్గా పనిచేయవు శరీరంలో విటమిన్ డి లేకపోయినా ఆడవారికి నెల సరి సమస్యలు ఏర్పడతాయి కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే ఒక పదిహేను నిమిషాల పాటు ఎండలో తిరగండి మీ శరీరానికి విటమిన్ డి అందుతుంది అల్లం మన శరీరంలో వేడిని పెంచుతుంది కాబట్టి త్వరగా నెలసరి రావాలంటే ఒక వారం రోజుల పాటు ఒక చిన్న అల్లం ముక్కను తినండి లేదా అల్లం టీ తాగండి అల్లం తినడం వల్ల ఒక రెండు రోజుల ముందే పీరియడ్స్ వచ్చేస్తాయి అయితే చాలామంది మహిళలో రక్తస్రావం ఎక్కువగా ఉంటుంది దీనివల్ల ఆడవారికి బ్లీడింగ్ తక్కువ తక్కువగా ఉంటుంది కొంతమందిలో పీరియడ్స్ రావు అలాంటి ఆడవాళ్ళు మీ శరీరంలో రక్తం బాగా పెరగాలంటే కొన్ని ఆహార పదార్థాలను ఎక్కువగా తినాలి కోతిమీర పాలకూర బీట్రూట్ కందిపప్పు సోయా బీన్స్ మొలకెత్తిన పెసాళ్ళు బెల్లం నువ్వులు ఇలాంటి ఆహారాన్ని ఎక్కువగా తింటే మంచి ఆరోగ్యంతో పాటు శరీరంలో రక్తం పెరుగుతుంది ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి